ఎల్లూరు గీతాంజలి ఇంజనీరింగ్ కళాశాలలో దేవగుడి చిత్ర యూనిట్ సందడి చేశారు పుష్యమి ఫిల్మ్ మేకర్స్ పతాకంపై బెల్లం రామకృష్ణారెడ్డి స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చిత్రం దేవగుడి ఈ చిత్రం డిసెంబర్ పంతొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ సందర్భంగా చిత్ర యూనిట్ నెల్లూరులోని గీతాంజలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాల విద్యార్థుల సమక్షంలో చిత్ర యూనిట్ సందడి చేసింది కార్యక్రమంలో గీతాంజలి కాలేజీ సెక్రటరీ ఎన్ సుధాకర్ రెడ్డి కాలేజీ డైరెక్టర్ గుండ్లపల్లి సుబ్బారావు వైస్ ప్రిన్సిపాల్ కలికి శ్రవణ్ కుమార్ కాలేజీ డీన్ టిఎన్ విఐఎన్ వీఐఎన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా చిత్ర యూనిట్ కళాశాల యాజమాన్యం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా గాయని చిత్ర ఈ సినిమాలో పాడిన పాటను సైతం కళాశాలలో ప్రదర్శించారు మీడియా మిత్రులకు నమస్కారం దేవగుడి మూవీ డైరెక్టర్ కా ప్రొడ్యూసర్ నేను బెల్లం రామకృష్ణారెడ్డి గీతాంజలి ఇన్స్టిట్యూషన్స్కి వాళ్ళ సుధాకర్ రెడ్డి గారు చైర్మన్ అండ్ ఫౌండర్ వారి సహకారంతోటి ఈ దేవగుడి మూవీ డిసెంబర్ నైన్టీన్త్ రిలీజ్ కాబోతోంది అందులో భాగంగా ఇక్కడ గీతాంజలి స్టూ స్టూడెంట్స్ అందరికి కలవడం కోసం అలాగే నెల్లూరు ప్రేక్షకులందరికీ మీడియా మిత్రుల ద్వారా మేము ఈ దేవగుడి చిత్రం పబ్లిక్ డొమైన్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఇద్దరు స్నేహితుల మధ్య రాయలసీమ కట్టుబాట్లలో చక్కగా ఫ్యామిలీ ఎమోషనల్ కంటెంట్ తోటి మేము ముందుకు రాబోతున్నాం మమ్మల్ని తప్పకుండా ఆదరించమని మీడియా మిత్రుల ద్వారా మీకు సమయంగా వినిపించుకుంటున్నాం అలాగే ఈ ప్రెస్ మీట్లో ఇక్కడ మన డైరెక్టర్ జి సుబ్బారావు గారు అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్ కుమార్ గారు అలాగే మన వైస్ ప్రిన్సిపాల్ వారికి అందరి సహకారంతో వచ్చినందుకు వారికి ఈ సందర్భంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తాం నమస్కారం అండి నా పేరు అభినవ్ శౌర్య దేవుగుడి మూవీలో యాక్టర్గా నటి నటించాను ఈ మూవీ డిసెంబర్ నైన్టీన్త్ మీ నెల్లూరుకి ప్రతి థియేటర్లో రిలీజ్ అవుబోతుంది సో మీ అందరు వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని మేము కొత్త వాళ్ళము చాలా కష్టపడి చాలా డూవర్ డే అండ్ డే అండ్ నైట్ వర్క్ చేసి దుమ్ములో దూలిలో చాలా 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 వర్క్ చేసి ఏదైనా ఈ మూవీ హిట్ కొట్టాలని మీ ముందుకు తీసుకొచ్చామండి మీ నెల్లూరు ప్రజలంటే ఎంత ఎంత సినిమా లవర్స్ నేను చాలా చాలా వింటున్నాను కానీ ప్రత్యక్షంగా చూసాను ఇప్పుడు సో ఇక్కడికి వచ్చిన మన గీతాంజలి పెద్దలకి మన సుబ్బారావు గారికి కుమార్ గారికి శ్రావణ్ గారికి నా ధన్యవాదాలు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చింది అందుకు గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంత లవ్ చూపిస్తారని మీ ప్రేమ మీ అభిమానం ఇలానే మేము థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాము అండ్ అందరికీ దేవుగుడి అనే మూవీ మీరు చెప్పాలని మా విన్నపం థ్యాంక్ యూ నమస్కారం అండి ముందుగా మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి మీ అమూల్యమైన టైం మా కోసం కేటాయించి ఇక్కడి వరకు వచ్చారు అమ్మని సపోర్ట్ చేయడానికి దేవగుడి మూవీ డిసెంబర్ నైన్టీన్త్న రిలీజ్ అవుతుందండి మేము ఆ మూవీ చాలా హార్డ్ వర్క్ చేసి చేశాము మేము చేసిన ఈ అంతా మీరు చూస్తే కష్టాన్ని మేము మర్చిపోతాము ఇది ఖచ్చితంగా మీ అందరికీ అయితే నచ్చుతుంది ఇది ఒక ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ వెళ్ళి చూసే మూవీ అండి అలానే ఈ నెల్లూరు గీతాంజలి ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ వాళ్ళు చూపించే ఈ ప్రేమ ఇది ఆదరణ అంతా మాకు చాలా బాగా నచ్చింది నెల్లూరు వాళ్ళకి సినిమాలంటే ఎంత ఇష్టమో మా అందరికీ తెలిసిందే మా అలానే మా ఈ కొత్త ప్రయత్నాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మీ తెలుగు అమ్మాయిగా మీ ఇంటి అమ్మాయిగా మీ ఇంటి ఆడబడుచుగా మీ పక్కింటి అమ్మాయిగా మీరు ఎలా అనుకున్నా నాకు పర్వాలేదు నా ఈ ఫస్ట్ మూవీ మీ అందరి ఆదరణ మాకు ఖచ్చితంగా కావాలి మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మీకోసం ఒక చిన్న శ్లోకం పాడాలనిపిస్తుంది వెంకటాద్రి సమంతానం

Shitty. thank you Andy. thank you so much